ఈ వారం MeenaRaasi వారిని పరిశీలించినట్టయితే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారికి ఆశించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు దగ్గరవుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. నూతన గృహ కార్యక్రమాలు కూడా అనుకూలిస్తాయి. మిత్రులతో సఖ్యత పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి సహనంతో ఓర్పుతో కార్యక్రమాలు చేపట్టి విజయాలు సంపాదించుకోగలుగుతారు. స్త్రీలకు బాగా అనుకూలిస్తుంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఇక రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారికి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వ్యాపార అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార విస్తరణలు కూడా అనుకూలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. శుక్రగ్రహం, శనిగ్రహం, చంద్రగ్రహం ఈ మూడు గ్రహాల ద్వారా ప్రతికూలత ఏర్పడుతుంది. ఈశ్వర దర్శనం, ఈశ్వరుడికి అభిషేకం, బిల్వపత్రితో చేసేటువంటి పూజ ఈ దోషాలని దూరం చేస్తుంది. ఇక నువ్వులు, బియ్యం, రాగి పాత్రలు ఈ వారం మీరు దానం చేయగలిగితే కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ప్రతికూలత దూరం అవుతుంది. కోర్టు సంబంధిత వ్యవహారాలు, లావాదేవీలు బాగా ఉపకరిస్తాయి. విజయాలను తెచ్చిపెడతాయి.